Nandyal దూదేకుల సంఘం ఆధ్వర్యంలో విజయవంతంగా ముగిసిన ఉచిత వడుగుల శస్త్రచికిత్స శిబిరం ముఖ్య అతిథులుగా హాజరైన కర్నూలు జిల్లా additional S P Hussain Peera, Nandyal two town C I Ismail స్థానిక నూర్ నర్సింగ్ హోమ్ ఆవరణంలో నంద్యాల దూదేకుల సంఘం ఆధ్వర్యంలో దాదాపు మూడు వందల మందికి పైగా ముస్లిం దూదేకుల నిరుపేదల చిన్నారులకు అధునాతన శాస్త్రీయ స్టెరిలైజ్ పద్ధతిలో డాక్టర్ బాబన్ గారి సహకారంతో ఉచిత ఉడుగుల కార్యక్రమం నిర్వహించడం జరిగిందని నంద్యాల దూదేకుల సంఘం పట్టణ అధ్యక్షుడు కంకర షేకావలి షేక్షావలి, జిల్లా అధ్యక్షుడు వాసవి దస్తగిరి తెలిపారు. చిన్నారులకు వస్త్రము, బ్రెడ్, మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో దూదేకుల సంఘం రాష్ట్ర ప్రచార కార్యదర్శి దస్తగిరి పర్లా, జిల్లా ప్రధాన కార్యదర్శి గోల్డ్ దస్తగిరి, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆదాం సాహెబ్, జిల్లా కోశాధికారి హుస్సేనప్ప తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు కర్నూలు అడిషనల్ ఎస్పీ హుస్సేన్ పీరా మాట్లాడుతూ దాదాపు నలభై సంవత్సరాలకు పైగా ఎంతో విలువైన అత్యంత ఆధునిక పద్ధతులతో స్టెరిలైజ్ విధానాలతో ప్రతి సంవత్సరం డాక్టర్ బాబన్ సాంప్రదాయ పద్ధతులతో ఉచిత ఉడుగులు నిర్వహించడం చాలా గొప్ప విషయమని కొనియాడారు.
నంద్యాల పట్టణంలో ఈ సున్నత్ కార్యక్రమానికి ఆ, మెగా క్యాంప్ అంటే అందరికి దాదాపు ఒక రెండు వందల యాభై నుంచి మూడు వందల మందికి ఆ, మన ముస్లిం పిల్లలకు లేకపోతే దూ- నూర్ బాషా పిల్లలకి అందరికి కూడా ఉచితంగా కండక్ట్ చేస్తున్నారు మన బాబన్ సారు మరియు వారి యొక్క కమిటీ యొక్క ఆధ్వర్యంలో నడుస్తా ఉంది. సో the- ఈ కార్యక్రమంలో ఈ మన మన ముస్లిం ఇస్లాం సాంప్రదాయం ప్రకారం ఖత్నా అనేటువంటిది ఇంపార్టెంట్ కాబట్టి దాంట్లో ముఖ్యంగా పిల్లలకు కొత్త అధునాతన పద్ధతుల్లో సారు నిర్వహిస్తూ చాలా మందికి ఉపయోగకరంగా చేస్తున్నారు. దీన్ని మన ఇక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలు, నంద్యాల పట్టణము చుట్టుపక్కల ప్రాంత ప్రజలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకొని పిల్లలకు మంచి హైజీనిక్ గా ఉండేటట్టుగా చేసుకొని ఆ దీంట్లో స- కార్యక్రమం మంచిగా పాల్గొని చేస్తారని చెప్పి ఒక ఆశిస్తా ఉన్నాం. దానికి తోడ్పడినటువంటి కమిటీ సభ్యులందరికీ కూడా, అంటే అధ్యక్షులు, సెక్రటరీ, జాయింట్ సెక్రటరీ అందరూ కూడా మన సార్ గారికి, మన ప- సెక్రటరీ దస్తగిరి గారికి అందరికి కూడా ముఖ్య ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇలాగే ముందు ముందు కూడా సాగించ కొనసాగించాలని చెప్పి మనం ఆశిస్తా ఉన్నాం, కోరుతా ఉన్నాం. Thank you very much.
మరి గత నలభై సంవత్సరాల నుండి కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఉచిత వడుగుల కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. అందుకు తోడ్పాటుగా మా యొక్క దూదేకుల నూర్బాష కమిటీ సభ్యులందరూ కూడా మేము సహకారం అందిస్తున్నాం. మరి ఈ మహత్తర కార్యక్రమాన్ని భవిష్యత్తులో కూడా కొనసాగించడానికి సార్ గారికి అల్లా ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటూ thank you very much.
గత నలభై సంవత్సరాల నుంచి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. అందులో ఈ మధ్యలో పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి మేము ఏం చేస్తున్నట్టే ప్లాస్టిక్ రింగ్ మెథడ్ అని కొత్త రకం అధునాతన పద్ధతిలో చేసే పద్ధతి ద్వారా చేస్తున్నాము. దీనివల్ల ఎలాంటి రక్తస్రావం ఉండదు, బిడ్డకి చాలా తక్కువ ఇబ్బంది ఉంటుంది, అలాగే త్వరలో హీల్ అయిపోతుంది. తర్వాత ఎనీ కాంప్లికేషన్స్ కూడా వచ్చే అవకాశాలు లేవు. ఇది ఈ పద్ధతిలో ఈ ప్రాంతంలో ఎవరు కూడా చేయడం లేదు, ఒక హైదరాబాద్ లో చేస్తున్నారు, ఇక్కడ మాత్రం మేము చేస్తున్నాము. ఈ పద్ధతి చాలా సులభమైనది. అందువల్ల ప్రతి సంవత్సరం మేము మూడు వందల నుంచి రెండు వందల యాభై మూడు వందల మందికి చేస్తున్నాము. ఈ సంవత్సరం కూడా ఈ రోజు దాదాపు ఇప్పటికే నూట యాభై నూట యాభై మందికి పూర్తిగా ఈ ఆపరేషన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా సాయంత్రం కూడా మూడు నాలుగు వరకు కూడా చేయడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం చేసినట్టు ఈ కార్యక్రమం చేస్తున్నారు. మరి ముఖ్యంగా ఈ రోజు మాకు సంతోషించదగిన విషయం ఏమిటంటే, ఈ రోజు మన కర్నూలు అడిషనల్ ఎస్పీ అయినటువంటి మా హుసేన్ పీరా సాబ్ గారు ఈ రోజు ఈ ప్రోగ్రామ్కి వచ్చినారు. అట్లాగే మన టూ టౌన్ సిఐ గారు అయినటువంటి ఇస్మాయిల్ సార్ గారు కూడా ఈ ప్రోగ్రామ్ రావడం చాలా మాకు సంతోషంగా ఉంది. ఇది అదేవిధంగా ఈ ప్రోగ్రామ్ లో అందరూ చాలా మంది కూడా మా స్నేహితులు, తర్వాత మా ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. అందరు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా సులభమైన పద్ధతిలో చేస్తున్నాము.
దాదాపు నలభై సంవత్సరాలుగా అధునాతన పద్ధతులతో స్టెరిలైజ్డ్ విధానంతో డాక్టర్ బాబన్ సారు అత్యంత ఖరీదైన ఉచిత ఒడుగుల శస్త్రచికిత్సా శిబిరం నిర్వహించడం జరుగుతుంది. గత పది పదహైదేళ్లుగా నంద్యాల దూదేకుల సంఘం కూడా సారుతో పాటుగా ఉండి ఈ యొక్క కార్యక్రమంలో ఆ, సేవలు అందిస్తా ఉంది. అలాగే ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన కర్నూలు అడిషనల్ ఎస్పీ హుసేన్ పీరా సార్ గారికి, Nandyal two town C I Ismail sir గారికి మా సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే మా సంఘం జిల్లా అధ్యక్షుడు వాసవి దస్తగిరి, సెక్రటరీ గోల్డ్ దస్తగిరి, ట్రెజరర్ హుసేనప్ప గారు, అలాగే పట్టణ కా- అధ్యక్షుడు కంకర శేక్షావళి గారు, పట్టణ సెక్రటరీ ఆదం సాహెబ్ గారు, సోమశేఖర్ గారు, మిగతా కమిటీ సభ్యులు అందరూ కూడా చాలా అద్భుతంగా సర్వీస్ చేస్తా ఉన్నారు. ఇవే కాకుండా సంఘం ఆధ్వర్యంలో భవిష్యత్తులో స్కాలర్షిప్ కార్యక్రమాలు, ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నంద్యాల దూదేకుల సంఘము ఒక కులానికి మాత్రమే కాకుండా సమాజానికి విలువైన ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ గతంలో కూడా ఎన్నో పేరు ప్రఖ్యాతులు సా- తెచ్చుకున్నారు. అలాగే కూడా సమాజానికి ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మంచి శిబిరాలు ఏర్పాటు చేసినందుకు గౌరవనీయులు మా పెద్దలు గురువర్యులు బాబన్ సార్ గారికి, మా టీం అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇక్కడికి విచ్చేసిన మీడియా మిత్రులు కూడా ఈ యొక్క దూదేకుల సేవా సంఘ కార్యక్రమాలు నంద్యాల జిల్లా వ్యాప్తంగా నంద్యాల పట్టణంలో పేరు రావడానికి మీడియా మిత్రులు కూడా ప్రధాన కారణం. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా నంద్యాల న్యూస్ టెన్ ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.